నా జీవితంలో వీరిద్దరే విలన్స్ అంటూ ఫైర్ అవుతూ ఎమోషనల్ అయిన నాగ చైతన్య. ఈ నాగ చైతన్య ఈ మాట అనడానికి కారణమైతే ఉంది. ఇక అక్కినేని అమల మ్యారేజ్ అప్పుడు కట్టుకున్న శారీ, అలాగే ఇప్పుడు అఖిల్ వైఫ్ కట్టుకున్న శారీ ఒకటే. అయితే అప్పుడు నాగ చైతన్య శోభిత మ్యారేజ్ అప్పుడు కానీ లేదా సమంత నాగ చైతన్య మ్యారేజ్ అప్పుడు కానీ ఆ శారీని ఇవ్వలేదు. ఇక తన కొడుకైనటువంటి అఖిల్కి వచ్చే కోడలు వచ్చే భార్యకు మాత్రం ఇచ్చారు అమల. అయితే ఇదే విషయాన్ని నాగ చైతన్య మాట్లాడుకుంటూ వచ్చేసారు. అప్పుడు నా తల్లి నా మా భార్యని అవమానించింది, ఇప్పుడు నా తండ్రి నా తల్లి ఇప్పుడు నన్ను అవమానిస్తున్నారు అనే విధంగా నాగ చైతన్య అయితే మాట్లాడుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా స్టేజ్ పైన తన కొత్త కోడలతో అమల అండ్ నాగ చైతన్య అలాగే దగ్గర హగ్ చేసుకొని దిగడం, ఇదంతా చూసిన నాగ చైతన్య అప్పుడు నాకు నా భార్యతో దిగలేంది ఇప్పుడు నీ కోడలతో దిగుతున్నావు అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చారు. అప్పుడు అమల గారు పెళ్లి కట్టుకున్న శారీని ఇప్పుడు అఖిల్ వైఫ్కి ఇచ్చారట, కానీ అప్పుడు శోభితకి ఇవ్వలేదు అని నాగ చైతన్య అయితే ఎమోషనల్ అవుతూ వచ్చారు.